గత వీడియోలో ప్రాచీన భారతదేశ చరిత్ర గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మధ్యయుగ భారతదేశ చరిత్ర గురించి కూడా తెలుసుకుందాం. ఈ యుగంలో ఉత్తర భాగంలో పూర్తిగాను, దక్షిణ భాగంలో కొంతవరకు మహమ్మదుల పాలన కొనసాగించబడింది. క్రీస్తు శకం ఒక వెయ్యి ముప్పయో సంవత్సరపు కాలంలో మహమ్మద్ గజని భారతదేశంపైకి దండయాత్రను చేశాడు. ఆ తర్వాత మహమ్మద్ గోరీ క్రీస్తు శకం పదకొండు వందల డెబ్బై ఐదులో మన దేశంపై దండెత్తి కొన్ని ప్రాంతాలను ఆక్రమించాడు. దీంతో ఢిల్లీ సుల్తాన్ల పాలన ఆరంభమైంది. బానిస వంశం, ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశం, సయ్యద్ వంశం, లోడి వంశం మరియు మొఘల్ వంశాలు మన దేశాన్ని పాలించాయి. మొఘల్ వంశ స్థాపకుడు బాబర్ కాగా మొఘల్ వంశంలోనే ప్రఖ్యాతిగాంచిన చక్రవర్తి అక్బర్ అని చెప్పవచ్చు. అక్బర్ బాద్షా గొప్ప పరమత సహనం కలవాడు. ఇతను దిన్ ఈ ఇలాహి అని పిలువబడే ఓ సరికొత్త మతాన్ని స్థాపించి రాజ్యాన్ని ఎంతో సుభిక్షంగా పాలించి అప్పటి ప్రజల నీరాజనాలను సైతం కైవసం చేసుకొని వారి హృదయాల్లో చిరస్మరణీయుడిగా ఉండిపోయారు. ఇక మొఘల్ సామ్రాజ్యంలో చివరి చక్రవర్తి ఔరంగజేబు. ఇతను భారతదేశంలో సంపూర్ణంగా సార్వభౌమాధికారాన్ని అమలు జరిగేలా చేసిన చక్రవర్తి. కానీ ఔరంగజేబుకు ఉన్న పరమత ద్వేషంతో మొఘల్ సామ్రాజ్య పతనానికి కారణమయ్యాడు. ఔరంగజేబు తర్వాత మొఘలుల పాలన కేవలం నామమాత్రంగానే సాగింది. దీంతో మధ్యయుగ భారతదేశ చరిత్ర ముగిసింది.